హాయ్ అండి, welcome to SV cooking. ఇవాళ రెసిపీ వచ్చేసి మినప్పిండితో బెల్లం జిలేబీలు అండి. చాలా బాగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. మినప్పిండితో ఎలా వస్తాయా అని డౌట్ ఏమాత్రం పెట్టుకోకండి. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మీరే చిటికలో తయారు చేస్తారు. మా రెసిపీ చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా పప్పు నానబెట్టుకోవాలండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ దాకా మినపప్పును తీసుకున్నాను. దీన్ని 3 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ కుకింగ్ సోడా, 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవడం వల్ల Jilebi అనేది కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత మూత పెట్టి అరగంట సేపు నానబెట్టుకోవాలి. పాకం ప్రిపేర్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో దానికి 2 గ్లాసుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ని పోసుకొని బెల్లం మొత్తం కరిగించుకుందాం. బెల్లం కరిగిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని లేత తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలాగా లేత తీగ పాకం రావాలండి. చేతికి కొంచెం జిగురు జిగురుగా అంటుకుంటూ ఉంటుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకోవాలండి. ఈ నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసేసుకోవాలి. పిండి బాగా నానిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మీ దగ్గర ఏమైనా సాస్ బాటిల్స్ ఏమైనా ఉంటే దాంట్లో పిండిని పెట్టుకుని జిలేబీలు వేసుకోవచ్చండి. నా దగ్గర అలాంటి బాటిల్స్ ఏం లేవు, అందుకని దీన్ని కవర్లోకి తీసుకుంటున్నాను. ఈ బ్యాటర్ మొత్తం కవర్లోకి తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇప్పుడు చివరి కార్నర్ ఉంది కదా, దీనికి ఒక చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇలాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్గా ఉన్నప్పుడే జిలేబీలు వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు జిలేబీలు వేస్తే జిలేబీలు అనేవి సరిగా రావండి. అందుకని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే జిలేబీలు అనేది చుట్టుకోవాలి. ఇక్కడ జిలేబీలు వేసేటప్పుడు కొంచెం వెడంగా చుట్టుకోండి. మరి దగ్గరగా చుట్టుకుంటే పిండి అనేది సరిగ్గా వేగక జిలేబీలు కొంచెం మెత్తగా వస్తాయన్నమాట. కాబట్టి కొంచెం వెడంగా ఈ విధంగా చుట్టుకోవాలి.
ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న అన్నిటినీ కూడా బెల్లం పాకంలోకి నెమ్మదిగా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని అరగంట సేపు వదిలేస్తే జిలేబీలన్నిటికీ చక్కగా పాకం పడుతుంది. ఇప్పుడు మరొకసారి చూపిస్తానండి. ఆయిల్ మీడియం హీట్గా ఉన్నప్పుడే జిలేబీలు అనేది కొంచెం వెడంగా చుట్టుకోవాలండి. ఇందులో మనం కుకింగ్ సోడా యాడ్ చేసుకున్నాం కదా, అందుకని పొంగుతూ వస్తాయండి జిలేబీలు. కాబట్టి కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలాగా వెడంగా చుట్టుకోవాలి. మీ కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి జిలేబీలు. ఇలాగా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వేయించుకునే జిలేబీలను కూడా వేడిగా ఉన్నప్పుడే బెల్లం పాకంలోకి వేసేసుకోవాలండి. అప్పుడే ఈ పాకం అంతా కూడా చక్కగా జిలేబీలు పీల్చేసుకొని బాగా జ్యూసీ జ్యూసీగా బాగా టెండర్గా ఉంటాయన్నమాట. ఇలాగ ఒక అరగంట సేపు వదిలేసేస్తే ఈ పాకం అంతా కూడా చక్కగా పీల్చేసుకుంటాయి జిలేబీలు. జిలేబీలు పాకం అంతా పీల్చేసిన తర్వాత ఇలాగా సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన మినపిండి బెల్లంతో జిలేబీలు రెడీ అయిపోయినాయి. ఎప్పుడైనా మీరు గారెలకు పిండి వేసినప్పుడు లేదా ఇడ్లీలకు పిండి వేసినప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా జిలేబీలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.